సో దీంట్లో ఈ Q one, Q two, Q three, Q four ఈ నాలుగు క్వాడ్రంట్లో మనకి ఎక్కడ వస్తుంది చెప్పండి? ఎమోషనల్ బ్యాలెన్స్ గురించి చేసేటువంటి పని ఎక్కడ వస్తుంది చెప్పండి?
క్యూ ఫోర్లో వస్తుంది సార్.
అది ఇమో ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ క్యూ ఫోర్లో వచ్చేది. దీనివల్ల ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది క్యూ ఫోర్. క్యూ టూలో ఎమోషనల్ బ్యాలెన్స్ అంటే అక్కడ అక్కడ చూడండి మీకు సాధన అని రాస్తున్నదా? అదే విధంగా ఇక్కడ స్టార్లో ఏముంది?
ఎస్ సార్.
ఇక్కడ సరైనటువంటి సాధన ఉందా?
పోయింది సార్,
స్టార్ వచ్చింది కదా.
మిస్ అయింది సార్,
సో సరైన సాధన అనేటువంటి బుద్ధి దగ్గర ఉన్నది.
రాలేదండి.
సో అంటే ఏంటి, బుద్ధికి సరైన బుద్ధి తెచ్చుకోవాలంటే దానికి సరైనటువంటి సాధన అనేటువంటి కావాలి. అదేంటి క్యూ టూలో ఉంది. ఆ క్యూ టూలో యాక్టివిటీ వాళ్ళతో చేపించగలుగుతున్నామా? ఇప్పుడు క్యూ టూలో చూడండి, క్యూ టూలో చూసినట్టయితే ప్రణాళిక సాధన అని ఉన్నాయి కదా. సో దాంట్లో అధ్యయనము, క్లాస్లో శ్రద్ధగా వినడము, అర్థం చేసుకో కొన్ని నోట్స్ రాసుకోవడము. అర్థం చేసుకున్న నోట్స్ రాసుకోవడం అంటే పిల్లలందరూ ఏం చేస్తున్నారు మీకు ఒకసారి గమనించండి. మెయిన్ ఈ ఈ ఈ సెలవులు అయిన దగ్గర నుంచి మీరు మళ్ళా వీళ్ళకి రీస్టార్ట్ చేస్తారు కాబట్టి క్లాస్లో ఆ క్లాసెస్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే వాళ్ళు నోట్స్ రా రాసే విధానం మార్చడం. ఇంకోటి ఏంటంటే చేసుకోమన్నాం కాబట్టి సెలవుల్లో వాళ్ళు మోస్ట్లీ వాళ్ళ డైరీ రాసుకోవడము, వాళ్ళ యొక్క స్టడీస్ వాళ్ళు చదువుకోవడం చేసి ఉన్నారని అనుకుందాం. సో బట్ స్టిల్ ఏంటంటే మనం మళ్ళీ ఇన్సిస్ట్ చేసి వాళ్ళ డైరీ రాసుకోవడము, తర్వాత వాళ్ళ ప్లానింగ్, ప్రిపరేషన్ అంతా ఒకటి పెట్టుకుందాం. అలాగే డైలీ సాధన చేసేట్టు వాళ్ళని చూసుకోవడం. డైలీ వాళ్ళకి దేనికోసం సాధన ఇది మనం చెప్పగలగాలి. ఏం సాధన అంటే ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు ఏంటి సాధన అంటే ఏంటని అప్పుడు ఏం చెప్తాం? సరైనటువంటి సాధన ఎక్కడెక్కడే ఉంది? మనస్సును నిగ్రహించుకోవడానికి చేసేటువంటి పని ఏదైతే ఉందో అదే సాధన. మనసుని నిలపడానికి చేసేటువంటి, ఏకాగ్రత తెచ్చుకోవడానికి చేసేటువంటి ఏదైతే ఉందో అదే సాధన, అదే యోగము అనేటువంటి విషయం మనం క్లియర్గా వాళ్ళకి చెప్పగలగాలి. సో మనసుకి బుద్ధికి సంబంధించింది కాబట్టి. ఇంకోటి ఏంటంటే అందులో ఆల్రెడీ టైం మేనేజ్మెంట్ క్వాడ్రంట్ టూలో యాక్టివిటీస్ అన్ని రాసాం. అంటే ఇవన్నీ ఏంటంటే మనం samskravidya పూర్తిగా బుక్ అంతా మన బుక్ కూడా ఇవ్వక్కర్లా, కేవలం మనకి నోట్ బుక్ ఇస్తే చాలు. ఆ నోట్ బుక్ లోనే మనకి ఈ స్టార్ ఉన్నదే, ఆ నోట్ బుక్ లోనే వాళ్ళకి టైం మేనేజ్మెంట్ మ్యాట్రిక్స్ ఉన్నదే, ఆ health మేనేజ్మెంట్ నాలుగు నాలుగు మేనేజ్మెంట్లు ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే అది సరిపోతుంది వాళ్ళకి. దాంట్లో డైరీ రాస్తూ దాన్ని టీచ్ చేస్తే చాలా, నాలుగు పేజీలు education చాలా ఎక్కువ అక్కర్లే వాళ్ళకి. కరెక్ట్గా నోట్స్లో ఉన్న నాలుగు పేజీలు చెప్పగలిగితే, మీరు manavata నోట్స్ బుక్లో చూడండి, కరెక్ట్గా నాలుగు పేజీలు మనం టీచ్ చేయగలిగితే సంవత్సరంలో సక్సెస్ఫుల్ అయిపోయినట్టే.
ఎక్కువ అక్కర్లే. మీరు ఈ పుస్తకం అంతా చెప్పేద్దాం అనుకుంటారేమో, అది ఇంపాసిబుల్, అవ్వదు. అది ఒక సంవత్సరంలో అయ్యే పుస్తకం కాదు ఇది. ఇది నిరంతరము భగవద్గీత లాంటి సాధన చేయాల్సింది. అంటే ఏంటంటే ఆ సాధన అనేటువంటిది ఒక్క రోజులో అయిపోద్ది. ఇది ఇది మామూలుగా పెద్ద సబ్జెక్ట్ దీనికి. సో కాబట్టి దీంట్లో మనం చేయాల్సింది ఏంటి, వాళ్ళకి ముఖ్యంగా ఈ నాలుగు పేజీలు ఈ సంవత్సరంలో ఇంప్లిమెంట్ చేయగలిగితే చాలు, మనం సక్సెస్ అయిపోయినట్టే samskravidya లో. సో కాబట్టి ఏంటంటే ఈ సరైనటువంటి సాధన వాళ్ళకి నేర్పించడము, ఆ తర్వాత వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని వ్యర్థ చేష్టలు లేకుండా సరైనటువంటి పనులు చేసే విధంగా మనం వాళ్ళని నడిపించగలిగితే, అది సోషల్ డెవలప్మెంట్కి ఉపయోగించగలిగితే, అది కూడా ఏంటి స్వావలంబన అన్నప్పుడు ఏం చేస్తున్నాం మనము, వాళ్ళ యొక్క పంట వాళ్ళు పండించుకోవడం, వాళ్ళ వంట వాళ్ళు చేసుకోవడం, వాళ్ళు ఇది అన్ని దాంట్లో పెట్టాం. జీరో వేస్ట్ హోము, తర్వాత హోమ్ మేనేజ్మెంట్, ఎవ్రీథింగ్ అన్ని దీంట్లో వచ్చేసాయి సిలబస్ లో. అది స్వావలంబనలో నేర్పిస్తారు. క్రమశిక్షణలో ఏమి నేర్పిస్తారు, ఆ ఇదంతా కంప్లీట్ గా దినచర్య అనేటువంటిది, టైం మేనేజ్మెంట్ అనేటువంటిది క్రమశిక్షణలో పూర్తిగా నేర్పిస్తారు. ఓకే, సో ఇవి మీకు ఇదంతా స్టార్ ఎందుకు చెప్తున్నానంటే ఇది ఇది కరెక్ట్ గా మీరు అర్థం చేసుకుంటే దీంట్లోనే ఉంది మొత్తం samskravidya అంతా, ఇంకేం లేదు. అంటే ఒక్క ఒక స్టార్ లో చూపించాలని చెప్పేసి అలా కంప్లీట్ గా దీని మీద కనీసం ఒక సంవత్సరం పాటు ఆలోచించి దీన్ని అలా తయారు చేసింది.
సార్
మీరు ముఖ్యంగా ఈ యొక్క విధానం మీరు మాత్రం ఈ సెలవులు దసరా అయిన తర్వాత, ఆ సెలవులు అయిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఇది
నెక్స్ట్ వారం నుంచి వెళ్తాం సార్. నెక్స్ట్ వారం నుంచి స్కూల్ ఓపెనింగ్ సార్.
అది ఇనిషియేట్ చేసి ఆ రోజు ఆ రోజు ఇనాగ్రేషన్ పెట్టుకోవాలి మీరు ఒకరోజు మంచిగా కొంచెం అది మోటివేషనల్ గా పెట్టి వాళ్ళని స్కూల్ అందరికీ yoga చెప్పడం one or two days evening చెప్పుకోవడం.
నెక్స్ట్ వారం వెళ్తాం సార్.
అది కాకుండా స్టడీ సెంటర్లు బాగా ప్లాన్ చేయండి వాళ్ళకి మెయిన్ గా. ఆఫ్టర్ స్కూల్ ఒక గంట స్టార్ట్ చేసినా చాలు ఇనీషియల్ గా.
ఓకే
ఓకే,
ఓకే
సో అది ప్లాన్ చేయండి. Okay, thank you. So దాని తర్వాత నెక్స్ట్ అంటే ఇప్పుడు ఇప్పుడు సాంఘిక అభివృద్ధి అనేటువంటి వచ్చినట్టయితే కనుక స్వావలంబనలో ఇవన్నీ నేర్పిస్తాం.
ఓకే సార్. నేను.
వాళ్ళు డెవలప్మెంట్ వాళ్ళు చేసుకోవడము, తర్వాత సేవా యాక్టివిటీస్, ఆ తర్వాత వాళ్ళ యొక్క మాట విధానము, వాళ్ళ జీవన విధానము, సరి అయినటువంటి జీవన విధానము. అంటే స్వావలంబన చేసి వాళ్ళ కష్టం మీద వాళ్ళు నిలబడితే సరైనటువంటి జీవన విధానం వచ్చినట్టు, లైవ్లీహుడ్. అంటే వాళ్ళు వాళ్ళ కష్టం మీద వాళ్ళు నిలబడితే చాలా సరైనటువంటి జీవన విధానం, ధర్మ జీవనం. అది అది వేరే వాళ్ళ కష్టం మీద డిపెండ్ అయితే కనుక అది అది నష్టం జరుగుతున్నట్టు, అది సరైనటువంటి జీవన విధానం కాదు.
అందుకని చెప్పేసి మీరు సరైనటువంటి జీవన విధానాన్ని ఇక్కడ స్వావలంబనని మనం చాలా ఇన్సిస్ట్ చేయాల్సిన అవసరం. దీంట్లో స్వావలంబనలోనే మీరు చేయించినటువంటి యాక్టివిటీస్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ బ్యాగ్స్ చేయించారు. సో అద్భుతమైనటువంటి యాక్టివిటీ, వాళ్ళలో మంచి స్కిల్ డెవలప్మెంట్ వస్తుంది. At the same time they will have they will feel happy. So ఇవాళ అందరూ కూడా ఆ సైకిల్ యాత్రలో ఆ బ్యాగ్స్, ఆ పేపర్ బ్యాగ్స్ అన్ని బాగా తీసుకున్నారు, చక్కగా అందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో సో అలాగే మీకు ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ అన్నిటికీ బోల్డ్ అంత ఇప్పుడు ఉపాధి కల్పించే ఆస్కారం మనకి లభిస్తుంది. ఎందుకంటే చాలా మంది ఇంట్రెస్ట్ చూపించి వాటిల్లో ముందుకు తీసుకెళ్ళడానికి పనికొస్తున్నారు. అలాగే పిల్లలకు కూడా ఈ యొక్క యాక్టివిటీస్, ఎంటర్ప్రెన్యూర్షిప్ బాగా నేర్పిస్తాం. నేర్పించడం వల్ల స్వావలంబన అనేటువంటిది అప్పటి నుంచి అలవాటు అవుతుంది. They they learn the real calculations of the real maths of the life. జీవితం గురించి సరైనటువంటి అవగాహన తెచ్చుకుని వాళ్ళ టైం క్యాలిక్యులేట్ చేసుకోవడము, వాళ్ళ యొక్క జీవితాన్ని సరైనటువంటి అంచనా వేసుకోవడము, అదంతా రియల్ మ్యాథ్స్ కింద వస్తుందన్నమాట. Okay, so mathematics teacher teach చేయాల్సింది the maths of maths of life అనమాట. ఆల్రెడీ రీసెంట్గా పంపించాను, స్వామి రామతీర్థ చెప్పింది. సో మ్యాథ్స్ ఆఫ్ లైఫ్ అని. సో అది కూడా మీరు చూడొచ్చు. చూసి ఆ మ్యాథ్స్ ఆఫ్ లైఫ్ అంటే ఏంటో వాళ్ళకి చెప్పొచ్చు అనమాట. జీవితాన్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిదంతా కూడా స్వావలంబనలోను ఇదన్నీ వస్తున్నాయి. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ సరైన జీవన విధానం వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా ఆ సరైన జ్ఞానం అనేటువంటిది లభిస్తుంది, ఆధ్యాత్మిక అభివృద్ధి, స్పిరిచువల్ డెవలప్మెంట్ కలుగుతుంది అనమాట. సో కాబట్టి ఏంటంటే ఇది ఈ చక్రాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఇది ఒక్కటే చాలు అనమాట. This star itself is enough. ఇది ఒక్కటే మనం ముందు samskravidya అంటే ఇది ఒక్కటే, ఇంకా ఇంకేం లేవు సిలబస్లో, ఇంక ఏ బుక్ చదవక్కర్లేదు, ఇది ఒకటి చదివితే చాలు. అండర్స్టాండ్ the star, అర్థమైందా? అందుకని మనం ఈ samskravidya టీచర్గా ఈ స్టార్ ఒకటి అర్థం చేసుకోండి చాలు. ఈ స్టార్ ఒకటి అర్థం చేసుకుని what is physical development, what is mental development, what is intellectual development, what is social development, what is spiritual development, five అంటే what is self control, అలాగే what is self discipline, క్రమశిక్షణ అంటే ఏంటి, మనోనిగ్రహం అంటే ఏంటి, what is స్వావలంబన అంటే ఏంటి, ఈ యొక్క సెల్ఫ్ రిలయన్స్ అంటే ఏంటి, ఓకే, అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఏంటి, అండ్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే ఏంటి, ఇవన్నీ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలన్నమాట. ఓకే, ఇవన్నీ ఫైవ్ ఎస్ కాన్సెప్ట్ అని అక్కడ ఫస్ట్లో అది ఇది ఆల్మోస్ట్ టూ థౌజండ్ త్రీలో తయారు చేసినది ఈ ఫైవ్ ఎస్ కాన్సెప్ట్. ఈ ఫైవ్ ఎస్ కాన్సెప్ట్లో దీని అంతటిని కూడా ఫైవ్ డైమెన్షనల్ని ఇలా కలిపి సింప్లిఫై చేసి ఈ మెథడ్ని మనం తీసుకొచ్చాం దీంట్లో మాహీలో. సో ఇది మీకు క్లియర్గా అర్థమైంది కదా. వాళ్ళు చేయాల్సిందల్లా ఒకటే, ఈ ఆరు పనులను బయట ఉన్న ఆరు పనులు చేస్తే చాలు, మిగిలినవన్నీ ఆటోమేటిక్గా వచ్చేవి. That is that is those are attainable. Okay, so ఈ ఆరు పనులు ఏంటి? Right food, right thought, right practice, right speech, right knowledge and right livelihood. ఈ ఆరు చేస్తే చాలు. ఓకే, ఈ ఆరు బుద్ధ భగవానుడు చెప్పినటువంటి అష్టాంగంలో కూడా అష్టాంగ మార్గంలో ఈ ఎనిమిది ఇచ్చినటువంటి వాటిని దాన్ని కూడా మనం సింప్లిఫై చేసి దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అలాగే పంచ శీల సూత్రాలు ఏవైతే ఉన్నాయో దానిని కూడా దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. అదేవిధంగా యమ నియమాల్ని దీంట్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అన్నిటినీ కూడా కంబైన్ చేసి యోగ శాస్త్రాన్ని అంతటిని, అలా విద్యను అంతటిని కూడా, మనిషి డెవలప్మెంట్ అంతటిని కూడా ఈ యొక్క సర్కిల్లో తీసుకురావడం జరిగింది. ఇది యొక్క మనిషికి కంప్లీట్ సంపూర్ణ అభివృద్ధి కోసం సంపూర్ణ విద్య ఇచ్చేటువంటి చక్రము. అలాగే ధర్మచక్రం ఒకటి మనం తయారు చేసుకున్నాం. ధర్మం అంటే ఏమిటి చాలా మంది క్వశ్చన్ ఉంటుంది. దాని ధర్మచక్రాన్ని మనం దీంట్లో ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ధర్మం అంటే అంటే క్లియర్గా వాళ్ళకి ఈ రోజుల్లో వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ధర్మచక్రాన్ని ఒకటి తయారు చేసుకున్నాం. ఎందుకు? మన టీచర్స్ అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్గా క్లారిటీ ఉండాలన్నమాట. చాలా క్లియర్ ఉండాలి మనం. అర్థమైందా లేదా? ప్రతి విషయంలో క్షుణ్ణంగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. అది మన సాధనలో ఉండాలి. ధర్మం అంటే ధర్మాన్ని పాటించి తీరాలి. అలా ఉంటేనే మనం ముందుకు తీసుకెళ్ళగలము దీన్ని. సో కాబట్టి ఆ ధర్మం చక్రాన్ని అర్థం చేసుకోవడం, అలాగే ఈ యొక్క చక్రాన్ని అర్థం చేసుకోవడం, ఈ రెండు ఎప్పుడైతే మనం అర్థం చేసుకున్నామో ధర్మచక్రాన్ని, దీనిని ధర్మచక్రం అంటే అది అది కూడా చూపిస్తాను మీకు. ఓకే, సో ఓకే ఓకే ఇప్పుడు చూడండి దీంట్లో ఈ ఈ బుక్లో చూసినట్టయితే రైట్, మీకు దాంట్లో ఉంటుంది ధర్మచక్రం అనేది, అశోకుడు ధర్మచక్రం ఉంటున్నది. దానికి ముందు ఆ చూసినట్టయితే కనుక దీని గురించి వివరణ అంతా కూడా, స్టార్ గురించి వివరణ అంతా కూడా మీ సంపూర్ణ అభివృద్ధి చక్రము అని చెప్పేసి the full fledged development కోసం ఇక్కడ రాసినారు. సో అది ఈ టేబుల్లో ఇవ్వడం జరిగింది అన్నమాట, మనం ఇప్పుడు చెప్పుకున్నదంతా. ఓకే, సో కాబట్టి ఏంటంటే దీంట్లో ఉన్నది కానీ ఏంటంటే దీంట్లో చదివి అర్థం చేసుకోవడం చాలా కష్టం. అందుకనే నేను ఎందుకంటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అందుకనే అనమాట. ఇదేంటంటే నెక్స్ట్ మనం టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు, తర్వాత ఇంకొకరికి వేరే స్టడీ సెంటర్స్ టీచర్స్ చెప్పినప్పుడు కూడా ఇది మనం క్లియర్ గా ఉండాలన్నమాట. What is Mahi మన samskravidya అంటే ఏంటంటే మనం నోరు అగిలిస్తే కుదరదు, అందుకు మనం ఏంటంటే క్లారిటీగా ఉండాలి, ప్రతిదీ క్లియర్ ఉండాలన్నమాట. ఇది చాలా కంప్లీట్ క్లియర్ పిక్చర్. ఎందుకు మనం ఈ స్టార్ ఎట్లా తీసుకున్నాం, ఇవన్నీ పదాలు ఏంటి, ఇది ఒకటి అర్థం చేసుకుని కరెక్ట్ గా దీన్నే చూడండి, దీన్నే చూసి కంప్లీట్ దీన్ని పూర్తిగా ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే పూర్తిగా మన సంస్కార manavata samskravidya అర్థమైపోయినట్టే. సో ఇది ఇది కంప్లీట్ ఈ చక్రం అర్థమైతే కనుక మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. ఈ చక్రం అర్థం కాకపోతే ముందుకెళ్దాం. ఇవన్నీ ఏంటంటే జస్ట్ దానికి అసోసియేటెడ్ ఇన్ఫర్మేషన్ అంతే, అసోసియేటెడ్ ఇన్ఫర్మేషన్. ఇవన్నిటి గురించి వరి కాకలేదు, ఇవన్నీ ఆటోమేటిక్గా మనం ఒక్కో దాన్ని ఒక్కో దాన్ని ఎక్కడెక్కడ తీసుకెళ్లాలా అనేటువంటి వస్తుంది. సరైనటువంటి ఆహారం ఇవన్నీ పెట్టి చెప్పుకున్నాం, అవన్నీ ఆహార శుద్ధి, ఆచార శుద్ధి, విచార శుద్ధి, విహార శుద్ధి వీటి గురించి చెప్పుకున్నాం చూసారా, అవి అవి కూడా దాంట్లో ఫిట్ అయిపోతాయి. సో ఇవన్నీ ఏంటంటే అసోసియేటెడ్ గా మనం ఏమేమి చెప్పుకున్నాం అనేటువంటిది దీంట్లో మనకు ఉన్నది. యోగ సాధన అంటే సరైన సాధన అనుకున్నాం కదా, ఆ సాధనలో కూడా ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. సో మీకు అలా చక్కగా క్లీ క్లారిటీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక బుక్ చదివితే వచ్చేది కాబట్టి మనం ఏంటంటే జస్ట్ దీన్ని అంతటినీ ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాం. ఓకే, సో దీంట్లో ఇంకొకటి చేసుకోవాల్సింది ఏంటంటే ధర్మచక్రం. ధర్మచక్రము ఇది సెల్ఫ్ డెవలప్మెంట్. ఈ ఐదు స్తంభాలు కూడా ఫైవ్ ఎస్ అనేది ఇక్కడ పెట్టాను నేను. ఓకే, సో అది కూడా మీరు చూడొచ్చు ఈ డాక్యుమెంట్లో. ఇది ధర్మచక్రం. ధర్మం అంటే ఏమిటి, మానవ జీవిత ధర్మం ఏమిటి, మన మన జీవితానికి ఆ జీవన ధర్మం ఏంటి, అసలు మనిషి నేర్చుకోవాల్సింది ఏంటి అనేటువంటిది మనం చాలా క్లియర్ ఉండాలి. మనిషి ఏం నేర్చుకోవాలి అసలు, అసలు ఎందుకు నేర్చుకోవాలి, ఎందుకు చదవాలి, మనం ఎంత క్లియర్ ఉండాలంటే మనం ప్రతి విషయంలోనూ కూడా చాలా క్లియర్ ఉండాలి, క్లారిటీ ఆఫ్ మైండ్తో చెప్పాలి. సో ఆ స్టార్ అంతా మనం ప్రాక్టీస్ చేసి ఆ self confidence, self control, self discipline అన్నీ మనకు వచ్చి ఉండాలన్నమాట. అప్పుడు ఏంటంటే మనం టీచ్ చేయగలగడానికి ఆస్కారం ఉంటుంది. మనం పని చేసే పని ఎక్సలెంట్గా చేసి పాడేస్తాం. మనకున్న పవర్ మన పవర్ తెలియదు. అప్పుడు స్టార్లో ఉన్నాయి ఫాలో అయితే మీరు స్టార్ అయిపోతారు, దాంట్లో డౌట్ ఏం లేదు, ఎక్సలెంట్ పని చేస్తారన్నమాట.
చేసింది ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఎవరిని చూసినా కనుక ఆశ్చర్యపోతారు, అంతలా గొప్పగా చేయగలుగుతారు అనమాట ఏ పని చేసినా. సో కాబట్టి ఈ ప్రతి విషయాన్ని ధర్మము అంటే ఒక పదం వచ్చింది అనుకోండి, దాన్ని క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయగలం. మానవత్వము అని వచ్చింది అనుకో, మానవత్వం మనం what is humanity అంటే చాలా మందికి తెలియదు. నేను లక్షల మందిని అడిగాను, పెద్ద పెద్ద స్టూడెంట్స్ పిహెచ్డీలు చేస్తారు కానీ మానవత్వం అంటే తెలియదు. What is humanity అంటే no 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 idea. అలా ఉందన్నమాట పరిస్థితి పరిస్థితి What is non violence తెలీదు. నాన్ వైలెన్స్ అంటే ఏదో జస్ట్ ఎవరిని హింసించకుండా ఉండదని చెప్తే సరిపోయిందా? But what is that? మనస వాచ కర్మన ఎలా నాన్ వైలెన్స్ అనేది జరుగుతుంది అనేటువంటిది క్లియర్గా ఉండాలి, మనం పాటించాలి. ఓకే, సో ఈ ధర్మచక్రాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. సో ఇది ఫైవ్ లెవెల్స్లో ఉంటుంది అనేటువంటిది మనకు తెలియాలన్నమాట. సో ఇది క్లియర్గా తెలిసి క్షుణ్ణంగా తెలిస్తే కనుక ఆటోమేటిక్గా మనకి డెవలప్మెంట్ ఈజీ అనమాట. ఓకే రైట్, ఓకే సో ఇంతవరకు మనం చెప్పుకున్నాము. సో ఇప్పుడు ఈ వీక్లో ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన వాటిలో ముఖ్యంగా ఈ స్టార్ని అర్థం చేసుకోవడము, తర్వాత లాస్ట్ వీక్లో ఇంప్లిమెంట్ చేసిన వాటిని ముందుకు తీసుకెళ్ళడము. నెక్స్ట్ మనం చేయాల్సిన యాక్టివిటీస్లో ఏంటంటే ఈ వీక్ నెక్స్ట్ వీక్ కూడా మోస్ట్లీ ఫోకస్ చేయాల్సిన ఏంటంటే ఈ ఎన్విరాన్మెంట్ ఎకో మాడ్యూల్ కూడా మనకి సెపరేట్ మాడ్యూల్ ఎన్విరాన్మెంట్ మాడ్యూల్ ఉంది కాబట్టి అదే అదే పర్టికులర్గా అగ్రికల్చరు, ప్లాంట్స్ గ్రోయింగ్, తర్వాత ఫుడ్ గ్రోయింగ్ అన్నీ ఉన్నాయి కాబట్టి అవి మీరు కొంచెం ప్రాక్టీస్ చేసి రెడీ కండి. అంటే ఆ విత్తనాలు పెట్టుకుని ప్రాక్టీస్ చేసి కొంచెం మీ పంటలు మీరు పండించడం ఇట్లాంటివి కొంచెం చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మీరు నెక్స్ట్ చెప్పడానికి అన్నిటికీ ప్రాక్టికల్ ఎక్స్పోజర్ వస్తుంది అనమాట. అలాగే లాస్ట్ వీక్ మనం యోగ సాధన గురించి అన్నిటి గురించి చెప్పుకున్నాం కాబట్టి ఆ సాధన అంతటిని కూడా మీరు అట్లీస్ట్ ఇందులో ఇచ్చినటువంటి ఆసనాలు ముప్పై ఆరో పేజీ, ముప్పై ఏడో పేజీలో ఇచ్చినటువంటి ముప్పై ఎనిమిదో పేజీ, ఈ ఈ ఇచ్చిన పేజీస్ అన్ని కూడా మీరు అర్థసహితంగా భావసహితంగా సాధన చేయడానికి ప్రయత్నం చేయండి.